హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను rava cake చేయబోతున్నాను. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక టీ గ్లాస్ రవ్వ తీసుకున్నానండి. అదే ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు. దానిలోనే 4 యాలకులు కూడా వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు షుగర్ తీసుకొని దాన్ని కూడా ఇలా పౌడర్ పట్టు ఉంచుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని నేనైతే ఒక 3 ఎగ్స్ తీసుకున్నానండి. ఇలా 3 ఎగ్స్ తీసుకొని వాటిని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండర్తోనే చేయాలని ఏం లేదు, బ్లెండర్ లేకపోతే మిక్సీ జార్లోనైనా మిక్సీలో అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే బ్లెండర్ ఉంది కదా అని చెప్పి బ్లెండర్తో చేశాను. ఇలా బ్లెండర్తో బాగా మిక్స్ చేయాలి. అది ఒక ఫామ్ లాగా రెడీ అవ్వాలి ఈ ఎగ్ అంతా. ఇలా చేసుకున్న తర్వాత అదే సేమ్ టీ గ్లాస్ తోటి ఒక గ్లాసు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా బ్లెండ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడరు, అలాగే రవ్వ, అలాగే బేకింగ్ సోడా, అదే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి కేక్ వేసేది, అది, కొంచెం వెనీలా ఎసెన్స్ అన్నీ కూడా వేసి బాగా మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏ మౌల్డ్స్ ఉంటే ఆ మౌల్డ్స్లో మీరు కేక్ రెడీ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే సర్కిల్ ఉంది. దీనిలోకి నేను కొంచెం అంతా నెయ్యి వేసి ముందు అదంతా కూడా అప్లై చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం పొడిపిండి, మైదా పిండి ఉంది నా దగ్గర, మైదా పిండి వేసి మొత్తం అంతా కొంచెం డస్టింగ్ చేసుకుంటున్నాను. అంటే కేకు బౌల్కి అంటుకోకుండా కింద అంతా కూడా ఇలా పిండితో డస్టింగ్ చేసుకోవాలి. ఇలా డస్టింగ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని ఆ బౌల్లో వేసుకోవాలి. మిశ్రమం అంతా వేసుకున్న తర్వాత మనము ఈ బౌల్ని ఒకసారి ట్యాప్ చేయాలి. కిందకి ఇలా ట్యాప్ చేసినట్లయితే దానిలో ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే కనుక అవి పోతాయి అన్నమాట. ఇప్పుడు ముందుగానే నేను స్టవ్ పై ఒక పెద్ద గిన్నె పెట్టి, మందపాటి గిన్నె హీట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం ఈ కేక్ గిన్నె తీసుకెళ్ళి దానిలో పెట్టుకోవాలి. పెట్టి ఒక 30 to 35 minutes ఇలా ఉడికిస్తే కేక్ అయితే నాకైతే కేక్ రెడీ అయిందండి. ఇలా చాక్తో కానీ ఏదైనా స్టిక్తో కానీ ఇలా గుచ్చి చూసినప్పుడు అంటుకోకుండా వస్తే అది కేక్ రెడీ అయిపోయినట్లే. నాకైతే రెడీ అయిపోయింది. కేక్ మాత్రం ఫస్ట్ టైం చేశానండి నేను. rava cake ఇప్పటి వరకు ఎప్పుడు చేయలేదు అసలు, ఫస్ట్ టైం చేశాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది కేక్ అయితే. ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. మేమైతే అప్పటికప్పుడు కట్ చేసుకున్నాం, పిల్లలు అందరం ఉన్నాం కదా, వెంటనే తినడం కూడా అయిపోయింది అప్పుడే. చూడండి చాలా ఫ్లఫీగా వచ్చింది కేక్ మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అయినా బాగా కుదిరింది. మీరు ఒకసారి అలా ట్రై చేయండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Okay, bye.